సో ఒక పేషెంట్ కమెంట్ సెక్షన్లో అడుగుతున్నారండి, థైరాయిడ్ ప్రాబ్లమ్స్ మరియు మెనిస్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్, అధికంగా బ్లీడింగ్ అవ్వడము, హెవీ మెన్స్ట్రువల్ బ్లీడింగ్, ఇటువంటి వాటి వల్ల మాకేమైనా ఫర్టిలిటీ ఇష్యూస్ వచ్చే ప్రమాదం ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సో యూజువల్గా ఏంటంటే మనకు నార్మల్ మెనిస్ట్రువల్ సైకిల్ ఒక 28 to 30 days ఉంటుంది. అందులో ఏంటంటే యూజువల్గా ఒక 3 to 5 days వరకు బ్లీడింగ్ అవ్వడం జరుగుతుంది. సో అది కాకుండా ఎక్కువ ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, మోర్ దెన్ 7 days అలా బ్లీడింగ్ అవ్వడము, లేదంటే చాలా తక్కువగా స్కాంటీ బ్లీడింగ్ అవ్వడము, సో ఇలాంటివన్నీ మెనిస్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ అంటారనమాట. సో ఇటువంటి మెనిస్ట్రువల్ ఇర్రెగ్యులారిటీస్ని మీరు ఐడెంటిఫై చేసినప్పుడు మెయిన్గా ఆఫ్టర్ మ్యారేజ్ ఇటువంటి ప్రాబ్లమ్స్, అంటే బిఫోర్ మ్యారేజ్ ఉన్నా కూడా చాలామంది ఏంటంటే వాళ్ళు డాక్టర్ని కన్సల్ట్ అయినప్పుడు కొన్ని మెడికేషన్స్ ఇస్తూ ఉంటారు. బట్ ఆఫ్టర్ మ్యారేజ్ చాలామంది పిల్లల మీదే కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి పేషెంట్స్ డాక్టర్ని ఒకసారి అప్రోచ్ అయినట్లయితే మిమ్మల్ని మెయిన్గా ఏంటంటే కొన్ని రకాల బ్లడ్ టెస్టులు చేయడం జరుగుతుంది. అంటే ఈ ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ పీరియడ్స్కి రీజన్ ఏంటి తెలుసుకోవాలంటే బేసిక్ టెస్టులు, ఈ thyroid problems and prolactin hormone ఒకటి అనేది ఉంటుంది, అండ్ మీ షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయి, ఇటువంటివి కొన్ని చెక్ చేయడం జరుగుతుంది. అండ్ ఒక బేసిక్ స్కాన్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇందులో ఏంటంటే మనకి మీరు అడిగినట్లు థైరాయిడ్ ప్రాబ్లమ్స్ వల్ల, అంటే హైపోథైరాయిడిజం అంటారు. సో అండ్ ఎక్కువగా చూసేది మనం హైపోథైరాయిడిజం. సో ఈ హైపోథైరాయిడ్ డిసీజెస్ వల్ల ఏంటంటే బ్లీడింగ్ అనేది ఇర్రెగ్యులర్గా, ఇలా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ అవ్వడము, చాలా లేట్గా డేట్ అవ్వడం, అంటే ఎవ్రీ 30 డేస్ కాకుండా ఒక 35 డేస్కి, ఒక 40 డేస్కి అలా ఇర్రెగ్యులర్గా అవ్వడము, ఎక్కువగా బ్లీడింగ్ అవ్వడము, ఎక్కువ రోజులు బ్లీడింగ్ అవ్వడం అనే ఇష్యూ అనేది కనిపిస్తూ ఉంటుంది. సో వాటితో పాటు మెయిన్గా ఏంటంటే మనకి స్కాన్లో చూసినప్పుడు పీసీఓడి ప్రాబ్లమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఈ మధ్య. సో ఇటువంటి పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ కూడా ఏంటంటే ఇలాగే ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ ఉండడము, అంటే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటారు. సో అందరి పేషెంట్స్కి సిమిలర్ సిమ్టమ్స్ ఉండవు. కొంతమందికి ఏంటంటే వెరీ స్కాంటీ బ్లీడింగ్ ఉంటుందన్నమాట. సో కొంతమందికి ఏంటంటే ఒక 40 డేస్కి పీరియడ్స్ రావడము ఇలాంటివి ఉంటాయి. ఇప్పుడు చూస్తే మెయిన్గా ఈ మధ్య కాలంలో ఏంటంటే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్ వల్ల ఇటువంటివి మనము ఇర్రెగ్యులర్ మెన్స్ట్రువల్ సైకిల్స్ అనేవి ఎక్కువగా చూస్తూ ఉంటాం. సో ఇటువంటివి మీరు ఏమైనా ఫేస్ చేసినప్పుడు, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మీ దగ్గరలో ఉన్న ఫర్టిలిటీ స్పెషలిస్ట్ని కన్సల్ట్ చేస్తే, సో వీటికి మీరు ట్రీట్మెంట్ తీసుకున్నట్లయితే మీ సైకిల్స్ ఇర్రెగ్యులారిటీకి so treatment is different. Next మీరు పిల్లలు కావాలనుకునే ట్రీట్మెంట్ దీనికి డిఫరెంట్ అనమాట. సో మీరు ఏదైతే చూస్ చేసుకుంటారో దాన్ని బట్టి డాక్టర్ మీకు ట్రీట్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.